ప్రభుత్వ విధానాల వల్ల ఇసుక రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి. ఇసుక రేట్లుతో పాటు ఈరోజు ఇసుక మాఫియా అనేది రాజ్యం ఏలుతుంది. దాంతో ఇసుక రేట్ అనేది గతంలో డెబ్బై రూపాయలు క్యూబిక్ మీటర్ ఉన్నది, ఈ రోజున వెయ్యి రూపాయల దాకా, ఆరు వందల యాభై వెయ్యి రూపాయల దాకా పెరిగింది.
మీద రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి విధానం చాలా లోపభూయిష్టంగా, అలాగే సామాన్య మధ్యతరగతి ప్రధానిక ప్రధానికాన్ని ఇబ్బంది పెట్టేటటువంటి విధంగా ఉన్నది. ఫలితంగా భవన నిర్మాణ కార్మికులు విశాఖ జిల్లాలో ఎనభై వేల మంది దాకా ఈ భవన నిర్మాణ కార్మికులంతా కూడా పనులు లేక విలవిలాలు ఆడిపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సామాన్యులకు కూడా ఇసుక అందుబాటులో ఉండే విధంగా ఉండాలి. ఆ విధంగా ఇసుక రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి. రెండు వేలు మూడు వేలు ఉన్నటువంటి ఇసుక ఈవేళ పన్నెండు వేలు, పదిహేను వేలు, ముప్పై వేలు, నలభై వేలు ఇక అంతు లేకుండా పోతా ఉంది డబ్బు. ఆ పోరాటానికి సిఐటియు అలాగే విశాఖ జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తుందని తెలియజేస్తూ ఉన్నాను.